Hi everyone, finally seemantham set ready అయిపోయింది. ఇది యాక్చువల్గా ఏ డాల్ సెట్ అయినా సరే బేస్ అనేది స్క్వేర్లోని రెక్టాంగిల్లోని ఉంటుందండి. మనం చాలా వరకు చూసాం కదా, నేను చేసినవి కాకుండా ఇంకా చాలా మంది చేస్తుంటారు. సో అవన్నీ సెట్స్ చూసే ఉంటాం కదా. సో అందుకని చెప్పి నేను కొంచెం యూనిక్గా స్పెషల్గా ఉండాలని చెప్పి లోటస్ని బేస్గా తీసుకోవడం జరిగింది. ఈ లోటస్ కూడా అండి, దీంట్లో కూడా కొంచెం సెపరేట్గా డిజైన్ చేయడం జరిగింది. రిమైనింగ్ లోటస్లు ఏవైనా సరే సెంటర్ పార్ట్ అనేది ఈ స్పేస్ అనేది తక్కువగా ఉంటుంది, పెటల్స్ అనేవి హెవీగా వస్తాయి, ఎందుకంటే లోటస్ లుక్ రావడం కోసం. కాకపోతే నేను ఏంటంటే ఆ పెటల్స్ అనేవి చిన్నవి తీసుకున్నాను, ఎందుకంటే పెద్ద పెటల్స్ తీసుకున్నామంటే లోపల సెట్ అనేది హైలైట్ అవ్వదు, ఓన్లీ లోటస్ హైలైట్ అవుతుంది, సెట్ కనిపించదు. సో అందుకని చెప్పి నేను చిన్న చిన్న పెటల్స్ తీసుకోవడం జరిగింది. ఫోర్ లేయర్స్ తీసుకున్నానండి. ఒక లేయర్ ఏమో green colour, three layers red colour petals తీసుకున్నాను. నాకు ఈచ్ లేయర్కి ట్వంటీ పెటల్స్ దాకా పట్టాయి. యాక్చువల్గా ఇది మేకింగ్ వీడియో చేద్దామంటే హెవీ సెట్ కదండి, సో నాకు టైమ్ అండ్ ప్లేస్ కూడా నాకు ఇక్కడ సఫిషియెంట్గా లేవు. సో అందుకని నాకు మేకింగ్ వీడియోస్ కుదరడం లేదు. కాకపోతే ఈ సీమంతం సెట్ని మల్టీపర్పస్గా ఎలా యూజ్ చేసుకోవచ్చు అండ్ ఈ సెట్ని నేను స్టిక్ చేయలేదండి ఎక్కడని, ఎందుకంటే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవడం చేసుకోవడానికి వీలవుతుందని చెప్పి నేను ఎక్కడ స్టిక్ చేయకుండా దేని దానికి సెపరేట్గా అసెంబుల్ చేసుకునేలాగా రెడీ చేయడం జరిగింది. సో దాన్ని ఎలాగా కంప్లీట్గా అసెంబుల్ చేసుకోవాలి అండ్ దీన్ని మల్టీపర్పస్గా ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది ఈ సెట్. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ సెట్ని మల్టీపర్పస్గా ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మదర్ అండ్ ఫాదర్ డాల్స్ అండి. యాక్చువల్గా సీమంతం అనేది నైంటీ పర్సెంట్ పుట్టింట్లోనే జరుగుతుంది కదా, సో అందుకని చెప్పి నేను హస్బెండ్ డాల్ సీమంతం పెళ్లి కూతురుతో పాటు husband doll and mother and ఫాదర్ని తీసుకున్నా తీసుకోవడం జరిగింది. అత్త మామ అందరూ ఉంటారు, కాకపోతే అందరినీ తీసుకుంటే ఇక్కడ సెట్ బాగా హెవీ అయిపోతుంది కాబట్టి ఓన్లీ ఫాదర్ని మదర్ని హస్బెండ్ని మాత్రమే తీసుకున్నాను. ఫోర్ డాల్స్ వస్తాయండి సెట్కి. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఇప్పుడు ఈ లోటస్ని ఇందులో వరలక్ష్మి వరలక్ష్మి వ్రతానికి కానీ శ్రావణ మాసంలో ఎప్పుడైనా సరే లక్ష్మీదేవి అమ్మవారిని పెట్టుకొని లోటస్ని మనం పూజా రూమ్లోని యూజ్ చేసుకోవచ్చండి. అమ్మవారి సింహాసనం కింద ఈ లోటస్ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ వన్, ఈ అమ్మా నాన్న ఈ డాల్స్ని పెట్టి ఇది కుంకుమ, అక్షింతలు, పువ్వులు అండ్ గాజులునండి ఈ ప్లేట్. అండ్ ఇది ఫ్రూట్స్. ఈ రెండు ప్లేట్స్ పెట్టి దీన్ని మనం సింపుల్గా షష్టి పూర్తి సెట్ కింద యూజ్ చేసుకోవచ్చు. చూసారా, ఇది బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అండి. సీమంతం సెట్కి నేను చేసిన బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందండి? బాగుందా? కొంచెం యూనిక్గా ఉందా, డిఫరెంట్గా? ఇది మదర్ అండ్ చైల్డ్. దీన్ని ఇది ఇక్కడ ఈ సెంటర్లోని వెంకన్నబాబు మంగాదేవి కానీ, శివపార్వతులు కానీ, రాములు వారు సీతాదేవి కానీ ఈ మదర్ అండ్ చైల్డ్ డాల్ని హైడ్ చేసి ఇక్కడ ఆ డాల్స్ అది మనం సెట్ చేసామంటే పిక్చరు ఏదన్నా ఫోటో లేదంటే మెటల్ ఏదైనా మనం వెంకన్న బాబుది కానీ మంగాదేవిది అలా సెట్ చేసుకున్నామంటే కనుక ఈ సెట్ని మనం షష్టి పూర్తికి బ్యాక్గ్రౌండ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇదిగోండి ఇలా ఉంటుంది. యాక్చువల్గా ఇలా డాల్స్ పెట్టేటప్పటికే హై హైడ్ అయిపోయింది, కాకపోతే కొంచెం కొంచెం కనిపిస్తుంది కదండి. సో అంత లుక్ ఉండదు. కొంచెం ఈ బ్యాక్ సైడ్ దాన్ని హైడ్ చేసి మనం వెంకన్న బాబు మంగాదేవి కానీ ఏదో ఒక పిక్చర్ పెట్టుకొని ఈ బ్యాక్ డ్రాప్ మిగతాదంతా కూడా యాస్టీస్ గా ఉంచేసి మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎలా ఉందండి సింపుల్ గా షష్టి పూర్తి సెట్ చూసారా? ఇది మన గార్జియస్ సీమంతం పెళ్లి కూతురు. ఇది పెళ్లి కూతురికి చైర్. చెప్పాను కదండి దేన్ని స్టిక్ చేయలేదని చెప్పి జస్ట్ ఇలా సిట్టింగ్ పొజిషన్ లో పెట్టానంతే. దీన్ని ఇప్పుడు ఇక్కడ సెంటర్ పొజిషన్ లో ఇలా పెట్టేద్దాం. ఇవి మామిడికాయలు, ఉసిరికాయలు, చింతకాయలు. సీమంతం పెళ్లి కూతురికి చింతకాయలు అవి పెడతారు కదండి సారికి. సో ఇది ఆ ప్లేట్. సో ఈ మూడు ప్లేట్లని ఫ్రూట్స్ అండ్ ఈ కుంకుమ, అక్షింతలు, గాజులు, ఈ మూడు ప్లేట్స్ ప్లస్ హస్బెండ్ డాల్తో ఇలా ఇది ఒక రకంగా సింపుల్గా ఇలా కూడా సెట్ యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఫైనల్గా సెట్ నేను సెట్ చేసి చూపిస్తానండి. టోటల్ సెట్ ఇదిగోండి, ఇక్కడ ఫాదర్ డాలు అండ్ మదర్ డాలు. ఈ డాల్స్ నేను రెంటల్ పర్పస్ ఇస్తానండి. రెంటల్ పర్పస్ నేను ఎప్పుడు ఇవ్వలేదు, ఎప్పుడు కూడా ఆర్డర్ మీదే చేస్తాను నేను. సో అందరూ రెంటల్ పర్పస్ అడుగుతున్నారని చెప్పి ఫస్ట్ టైం నేను ఈ సెట్ రెంటల్ పర్పస్ స్టార్ట్ చేశాను. సేల్ అండ్ రెంటల్, సేల్కి కూడా ఉంటుంది, రెంటల్కి కూడా ఇస్తాను, ఎలా కావాలన్నా మీకు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇది వచ్చిన వాళ్ళు కుంకుమ బొట్టు పెట్టి అక్షంతలు వేసి గాజులు వేస్తారు కదండి సీమంతం పెళ్లి కూతురికి. అందుకని చెప్పి నేను ఒకటి తీసుకోవడం జరిగింది. ఈ టేబుల్ని ఇక్కడ ప్లేస్ చేసి ఇలా కిందకుంటే హైలైట్ అవ్వదు కదండి మనకి యాక్చువల్గా రియల్గా అయితే. ఫ్రంట్ టేబుల్ పెట్టి అక్షింతలు అవి పెడతారు కదా, కుంకుమ అక్షింతలు గాజులు. సో అందుకని నేను ఇక్కడ ఇది ఇలా ప్లేస్ చేశాను. అండ్ ఈ సెట్ మొత్తానికి ఇంకా ఒక హైలైట్ అయ్యే ఐటమ్ ఉందండి. సో నేను దాన్ని అరేంజ్ చేసి చూపిస్తాను మీకు. అప్పుడు మీకు ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. ఇదండి ఫైనల్ అవుట్పుట్. ఎలా ఉంది చూసారా? అచ్చం పందిర్లో ఉన్నట్టుందండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి యూనిక్ ఐటమ్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలోని అంబ్రెల్లా ఎలా చేశానో చూపిస్తానండి. హిందూ వెడ్డింగ్స్లో కాశీయాత్రకి వెళ్ళినప్పుడు అంబ్రెల్లా ఉంటుంది కదండి, సో అది ఎలా డెకరేషన్ చేశాను అనేది చూపిస్తాను. అది కొంచెం మేకింగ్ వీడియో చేశానండి, అది సింగిల్ పీస్ కాబట్టి కొంచెం మేకింగ్ వీడియో చేశాను. సో అది ఎలా తయారు చేశానో మీకు పెడతాను. So wait for wait and watch for next video. Thank you everyone.